అమ్మా, మీ పేరేంటమ్మా?
మౌనిక.
Okay fine. Allu Arjun గారు పుష్ప వన్ చూసినారా మొన్న?
ఆ! చూసా.
ఎలా అనిపించింది స్టోరీ? ఎలా అనిపించింది?
స్టోరీ బావుంది.
బాగుంది. మరి పుష్ప టూ వచ్చేస్తుంది కొన్ని రోజుల్లోనే. సో టైలర్ వచ్చింది, టైలర్ చూసారా ఫస్ట్ ఆఫ్ ఆల్?
ట్రైలర్ చూసాను.
ఎలా అనిపించింది క్లిప్స్ కానీ ఆ టైమింగ్ కానీ?
బావుంది.
బాగుంది. పుష్ప టూ నిజంగా ఈసారి ఎంత ఉండిద్ది? పుష్ప వన్కి మించి ఉండిద్దా, బిలోకి ఉండిద్ది?
వన్‌కి మించే ఉంటదను.
అవునా? వన్లో మీకు నచ్చిన సీన్ ఏంటి?
Allu Arjun ఫైట్ చేస్తారు.
Fight scenes. Okay. Rashmika acting ఎలా అనిపించింది విలేజ్ గోల్ లాగా?
బావుంది.
బాగుంది, కొత్తగా ఉంది.
కొత్తగా ఉంది.
మరి పార్ట్ టూలో కూడా, పుష్ప టూలో కూడా రష్మిక యాక్టింగ్ విలేజ్ గోల్లా చూడాలనుకుంటున్నారా, లేకపోతే ఒక లీడర్షిప్ క్వాలిటీ ఉండాలని చూడాలనుకుంటున్నారా?
లీడర్‌షిప్ క్వాలిటీ ఉండాలని.
లీడర్షిప్, ఇంటికి యజమానురాల్లాగా ఉండాలంటారు.
అంతే.
ఓకే. మరి Allu Arjun గారి యాక్టింగ్ శారీ లుక్లో వచ్చారు కదా, కాళికాదేవి ఎంట్రీ సీన్ టైలర్లో ఎలా అనిపించింది అది?
కొత్తగా ఉంది కొంచెం ఆయన్ని ఫస్ట్ టైమ్ అలా చూడడం.
ఉమ్, అవునా? ఓకే.
డిఫరెంట్‌గా అనిపించింది.
అంటే పుష్ప వన్కి నేషనల్ అవార్డు వచ్చింది, పుష్ప టూకి ఏమైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు అంటారా? అంటే వన్కి వచ్చింది, టూకి అంత పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. పెట్టుకోవచ్చు.
ఏమైనా ఆస్కార్ గారు నేషనల్ మళ్ళీ అగైన్ పెట్టుకోవచ్చు అంటారా?
పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. Because of why?
Right.
Sukumar direction ఉన్నారనా, లేకపోతే Allu Arjun గారు ఉన్నారనా?
ఇద్దరు.
ఇద్దరు ఉన్నారు. ఓకే. కమింగ్ టు సమంత గారు ఐటమ్ సాంగ్ వేశారు లాస్ట్ టైం ఆ మూవీలో. ఇప్పుడు టూలో శ్రీలీల గారు ఐటమ్ సాంగ్ వేశారు, ఎలా అనిపించింది? నిన్న నిన్న ఒక సాంగ్ కూడా రిలీజ్ అయింది.
సాంగ్ అయితే నేను యాక్చువల్ చూడలేదు.
ఓకే. ప్రీవియస్ అయితే బాగుంది సాంగ్స్.
బావుంది.
ఓకే. ఇప్పుడున్న బీజిఎమ్స్ కానీ ఇప్పుడున్న సాంగ్స్ కానీ పుష్ప టూలో కూడా ఎలా ఉండబోతుంది అంటారు?
బావుంటాయి అనుకుంటున్నాను.
బాగుంటాయి.
ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు.
Allu Arjun అండ్ డ్యాన్స్ గురించి, యాక్టింగ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
Allu Arjun యాక్టింగ్ గురించి, డాన్స్ గురించి అంటే energetic.
Energetic. One word about Allu Arjun.
Iconic star iconic star ఇంకేం చెప్తాం.
Hi hi iconic iconic star.